ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీకు ఇష్టమైన వాళ్ళు దూరం అవుతున్నారు. ఒకే ఒక విషయం వల్ల నీకు ఇష్టమైన వాళ్ళందరూ కూడా నీకు దూరమైపోతున్నారమ్మా. అది ఏంటో నీ సాయి మాటలు విని సరిదిద్దుకో. నీ సాయి చెప్పే మాటలు పూర్తిగా విను, అర్థమవుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో మనకేం తెలియజేయబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నీకు ఇష్టమైన వాళ్ళు, నిన్ను ప్రేమించే వాళ్ళు, నువ్వు ప్రేమించే వాళ్ళు నీకు దూరం అవుతున్నానని చెప్తున్నాను కదా. ఎందుకు అంటే కొంచెం మనసు విప్పు వినమ్మా. ఒకే ఒక్క విషయం వల్ల నీకు నువ్వు ఇష్టపడే వాళ్ళందరూ నీకు దూరం అవుతున్నారు. ఎందువల్ల అంటే విపరీతంగా సంపాదిస్తున్న డబ్బు వల్ల. ఎందుకు అంటే నువ్వు సంపాదనలో పడి ఎక్కువగా నీ దృష్టి, నీ మనసు అంతా కూడా డబ్బు వైపే మళ్లించి ఉన్నావు. సంపాదించాలా అని చెప్పి ఎక్కువగా డబ్బు గురించే ఆలోచిస్తున్నావు. కానీ నువ్వు సంపాదించేదంతా కూడా నీ వాళ్ళ కోసమే, నిన్ను ప్రేమించే వాళ్ళ కోసమే, నిన్ను బాగా చూసుకొని బాగుండాలి అనుకునే నీ ఆరోగ్యం కోసమే. ఇవన్నీ నీకు తెలిసినా కూడా బాగా సంపాదించాలి, నేను గొప్పవానిగా మారాలి అనే సంకల్పం నీలో ఉంది. అది నువ్వు ఇష్టపడే వాళ్ళకు కూడా తెలుసు. కానీ నువ్వు వాళ్ళని అలక్ష్యం చేస్తున్నావని వాళ్ళు బాధపడుతున్నారు. అలాగే నువ్వు సంపాదన వైపు నీ దృష్టి మళ్లించినప్పుడు నీకు ఇష్టమైన వాళ్ళు, నిన్ను ప్రేమించే వాళ్ళు నీకు మెల్లమెల్లగా దూరం అవుతున్నారు తల్లి. నిన్ను నడిపించేటువంటి నీ ఆరోగ్యం కూడా పాడవుతుంది. కాబట్టి సంపాదన నీ జీవితంలో ఒక భాగం కావాలే కానీ సంపాదనే నీ జీవితం కాకూడదు బిడ్డ. బాగా సంపాదించి నీ వాళ్ళను బాగా చూసుకోవాలి అనే నీ కోరిక చాలా మంచిదే. కానీ నువ్వు సంపాదించేలోపు నీ బంధాలు నీకు దూరమైపోతే నువ్వు సంతోషంగా ఉండలేవు కదా. సంపాదించేదే నీ వాళ్ళ కోసం, వాళ్ళే నీకు దగ్గర లేనప్పుడు నీకు సంతోషం ఉంటుందా చెప్పు. కాబట్టి నీ వాళ్ళను దూరం చేసుకోవాకు, నిన్ను ప్రేమించే వాళ్ళను అస్సలు దూరం చేసుకోవాకు. కాబట్టి నువ్వు సంపాదిస్తూనే కొంచెం టైం వాళ్ళకి కేటాయించి వాళ్ళని సంతోషపెడుతూ ఉండు. నువ్వు సంపాదించాలి, బాగా సంపాదించి నేను గొప్పవానిగా మారాలి, ఎక్కువగా ఆస్తి కూడబెట్టాలి అనే ఆలోచన మంచిదే.
అదేంటి బాబా, నేను మా వాళ్ళని బాగా చూసుకోవాలనే కదా ఇంత సంపాదిస్తున్నాను. నేను సంపాదించే సంపాదన, ధనం, డబ్బు ఇవన్నీ కూడా కొంచెమే అవుతుంది. నేను పడే శ్రమ మాత్రమే ఎక్కువ అవుతుంది. కాబట్టి నేను బాగా సంపాదించాలి, ధనం ఎక్కువగా కూడబెట్టాలి అనే నా తాపత్రయానికి నువ్వు నాకు మంచి దారి చూపించి నాకు సహాయం చేయవా బాబా అని నువ్వు నన్నే తిరిగి అడుగుతున్నావా బిడ్డ? నీకు కొంచెం ఓపిక అనేది అవసరం. నువ్వు చేసే కఠోర శ్రమ నీకు విజయాన్ని ఇస్తే, ఇంకా నేర్చుకోవాలి అనే తాపత్రయం నీకు ఎదురయ్యే సమస్యలన్నింటినీ పరిష్కరించుకునే శక్తి సామర్థ్యాలు ఇస్తున్నాయి. ఇది నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. ఎందుకంటే ఒక చెట్టుకున్న ఆకులన్నీ ఎండిపోతూ ఉన్నాయి, పూలు వాడిపోతున్నాయి, పండ్లు రాలిపోతున్నాయి. ఇలా వాడిపోతున్నాను, నేను పూయలేకపోతున్నాను అని చెట్టు బాధపడుతుందా చెప్పు? లేదు కదా. మళ్ళీ వర్షం వస్తుంది, మళ్ళీ చెట్టు చిగిరిస్తుంది, పువ్వులు పూస్తాయి, కాయలు కాస్తాయి, పండ్లు పండుతాయి. కాబట్టి నేను మళ్ళీ తిరిగి ప్రతిఫలాన్ని ఇస్తాను అని చెప్పి చెట్టు ఆనందపడుతుందే కానీ దిగులు పడదు. ఈ జీవితం కూడా ఒక చెట్టుతో పోల్చుకోమా, ఎండిపోతున్న ఒక చెట్టుతో పోల్చుకో. నీ జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే నేనున్నాను, నాకు నేనే ధైర్యం, నా ధైర్యంతోనే నేను పైకి లేస్తాను, నేను పైకి లేచి నిలబడగలను అనే నమ్మకాన్ని నువ్వు పెంచుకో. నీ జీవితంలో ఏదైనా నువ్వు సాధించగలవు. సంపాదిస్తున్నాను కానీ నాకు ఆదాయం రాలేదు అని నువ్వు బాధపడుతున్నావు కదా, తప్పకుండా వస్తుంది తల్లి. నీకు సంపాదించాలన్న ఆరాటం ఉంది, కఠోరంగా చేసే దీక్ష కూడా ఉంది, నేర్చుకోవాలి అన్న తాపత్రయము ఉంది. కానీ కాలం నీకు అనుకూలించటం లేదు అంతే. కాలాలు ఎలా మారుతూ ఉంటాయో, ఒక చెట్టుకి కాలం ఎలా అయితే మారుతూ ఉంటుందో, పూలు పూచే కాలం, చిగురిచ్చే కాలం, పండ్లు కాసే కాలం ఎలా అయితే మారుతూ ఉంటాయో నీకు కూడా అలానే మంచి కాలం అనేది వస్తుంది బిడ్డ. ఆ కాలం కోసం ఎదురు చూస్తూ ఉండు బిడ్డ, తప్పకుండా నువ్వు ఏదైనా సాధించగలవు. బాబా, నాకు కావాల్సిందే మాత్రం నువ్వు ఇవ్వవు, నేను అడిగింది మాత్రం ఇవ్వకుండా నన్ను సమాధానపరుస్తూ ఉంటావు అని నన్ను అంటున్నావేమో బిడ్డ. ఒకటి గుర్తుంచుకో, వెలుతురు ఉన్నంతసేపే నీకు అన్నీ కనిపిస్తూ ఉంటాయి అని నువ్వు అనుకుంటూ ఉంటావు. కానీ ఆ వెలుతురులో నువ్వే అందరికీ కనిపిస్తూ ఉంటావు. ఆ దీపం వెలిగేంతసేపే నువ్వు అందరికీ కనిపించేది. అదేనమ్మా, అదే మానవత్వం. ఆ మానవత్వం ఉన్నంతసేపే మనిషి మంచితనం అనేది ఎదుటివారికి కనిపిస్తుంది. మానవత్వం నీ మనసులో ఉన్నంతసేపే నువ్వు ఎదుటివారికి కనిపిస్తూ ఉంటావు. కాబట్టి ఎవరికైనా సరే నీ ఎదుట వారికి నీ చేతిలో ఉన్నంతలో సాయం చేస్తూ ఉండు, మానవత్వం చూపిస్తూ ఉండు. ధర్మం, న్యాయం అన్నీ ఉన్నప్పుడే నీది సంపూర్ణ జీవితం అవుతుంది బిడ్డ. ఇవన్నీ నువ్వు పాటించినప్పుడే దేవుడు నీకు ఇచ్చిన ఈ మానవ జన్మకి నువ్వు సంపూర్ణంగా దాన్ని అనుభవించగలుగుతావు. కాబట్టి ఈ ఒక్క విషయం గుర్తుంచుకో, దేవుడు నీకు మానవ జన్మ ఇచ్చాడు అంటే నువ్వు పుణ్యాత్ముడు అనివే కదా. కాబట్టి నీ సాయి చెప్పే మాటలు శ్రద్ధగా నీ మనసులో నిలుపుకున్నప్పుడు నీకు మంచి పేరు ఉంటుంది. నీకు తరతరాలకు నిలిచిపోయే మంచి పేరు అనేది నీకు నిలిచిపోతుంది. కాబట్టి నీ సాయి చెప్పే మాటలు జాగ్రత్తగా విను బిడ్డా. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు బిడ్డ? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.